జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా ప్రచార జోరుని పెంచాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే మాత్రం తన అభ్యర్థిని గెలిపించుకోవడానికి మాత్రం ఇటు అగ్రనాయక మొత్తం మొత్తం కూడా జూబ్లీహిల్స్లోనే ప్రచారం చేస్తున్న పరిస్థితి నెలకొంది. దానికి సంబంధించి మాజీ మంత్రి Puvvada Ajay మనతో మాట్లాడింది. సార్ చెప్పండి సార్, ప్రచారం ఎలా సాగుతుంది? అంటే బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపుపై ధీమాగా ఉన్నారా?
బ్రహ్మాండంగా. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కన్నా కూడా ఎక్కువ బీఆర్ఎస్ శ్రేణులే ధీమాగా ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులే ధీమాగా ఉన్నారు. దానికి ప్రధానమైన కారణం జూబ్లీహిల్స్లోతో పాటుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఏర్పడిన ఒక ప్రత్యేకమైన వాతావరణం. ఈ ప్రస్తుతం నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ప్రజలు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోవటం వల్ల ఉన్న అసంతృప్తి ఉన్న నేపథ్యంలో జరుగుతున్న ఉప ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీద ప్రజలు ఒక రెఫరెండం లాగా ఈ జూబ్లీహిల్స్ మీకు ఇవ్వాలనే భావనలో ఉన్నారు. సో దాన్ని కేటీఆర్ గారు ఒక మాకు ఒక స్టార్ క్యాంపెయినర్ నెంబర్ వన్గా ఇవాళ రోడ్ షోలు నిర్వహిస్తా కింద ర్యాంక్ అండ్ ఫైల్ జిల్లాల నుంచి వచ్చిన ప్రతి నాయకుడు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అందరు తిరుగుతూ ఉన్నారు. దాంతోపాటుగా జిల్లాల నుంచి వచ్చిన క్యాడర్ కూడా స్థానిక క్యాడర్తో పాటు తిరుగుతూ డోర్ టు డోర్ ప్రచారం ఉధృతంగా సాగిస్తూ ఉన్నారు. ఇంకొక ఇవాళతో కలిపి ఇంకో ఐదు రోజులు ఉంది. బహుశా మేము అనుకోవటం ప్రచారంలో మేము ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కన్నా చాలా ముందున్నాం.
అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతారని తెలిసి సెంటిమెంట్ని తెరపైకి తీసుకొస్తున్నారని కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది.
ఇవాళ ఆ మాటలు మాట్లాడిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వా వాళ్ళని ప్రజలు లేదా జూబ్లీహిల్స్ ప్రజలు కానీ తెలంగాణ సమాజం కూడా ఏ రకంగా ఈసడించుకున్నది అనేది మనం సోషల్ మీడియాలో చూసినాం. ఇవాళ ఇవాళ సెంటిమెంటు గురించి మాట్లాడుతున్న ఈ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సెంటిమెంటు వీళ్ళు అసలు వాడుకోలేదా? ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు వాడుకోలేదా? రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు వాడుకోలేదా? లేదా మీరు గతంలో మీ మీ ఇళ్లలో ఎవరైనా చనిపోయినప్పుడు సెంటిమెంట్ల కోసం వాడుకోలేదా? అదంతా పక్కన పెడితే మేము మాట్లాడేది ఈ ఎలక్షన్లో గోపీనాథ్ గారు ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మూడు సార్లు ఆయన ఈ జూబ్లీహిల్స్లో అప్రతిహతంగా గెలిచిన వ్యక్తి. ఆయన మీద ఆయనకి ప్రజల మీద విపరీతమైన అభిమానం ఉంది, ప్రజలకు కూడా ఆయన అంటే కూడా విపరీతమైన అభిమానం ఉంది.
అంటే మూడు సార్లు గెలిచి కూడా జూబ్లీహిల్స్కి గోపీనాథ్ చేసింది ఏమి లేదు, ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించి చూపించండి అంటున్నారు.
సో ఆయన అందుకనే మేము నేను ఆ విషయానికి వస్తున్నా. మీరు అన్న సానుభూతి విషయానికి వచ్చినప్పుడు ఆమె తన తన భర్తను తలుచుకొని ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ఆయన కోసం అని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు, క్యాడర్ ముందుకు వస్తూ ఉన్నారు. దాన్ని చూసి ఆమె భావోద్వేగంతో గోపీనాథ్ చనిపోయి కూడా ఆరు నెలలు కాలేదు. సో గోపన్న మరణాన్ని ఆయన ఆయన భార్య తలుచుకొని కళ్ళమని నీళ్లు పెట్టడాన్ని కూడా వీళ్ళు ఎంత నీచంగా మాట్లాడారు, దాన్ని ప్రజలు ఎట్లంగా ఎట్లా అసహించుకున్నారు అనేది వాళ్ళ దాంట్లో కనపడతా ఉన్నది. సానుభూతి సానుభూతి ఉండదా? డెఫినెట్గా ఉంటుంది సానుభూతి. ఎవరికి ఎవరే ఎవరి పట్ల అయినా సరే సానుభూతి అనేది ఇంట్లో జరిగినప్పుడు, వాళ్ళ ఇళ్ళలో జరిగినా ఎవరి ఇళ్ళలో జరిగినా కూడా ఉంటుంది. సో అందుకని చెప్పి ఆ విషయంలో మంత్రులు మాట్లాడినా లేకపోతే కాంగ్రెస్ పార్టీ మాట్లాడినా అది వాళ్ళకే మైనస్. డెఫినెట్గా సునీత గారు బాధపడిన విషయాన్ని, వాళ్ళ పిల్లలు ఎలక్షన్లో తిరుగుతున్న విషయాన్ని ప్రజలు గమనించారు. దాంతోపాటుగా గోపీనాథ్ గారి మీద ఉన్న అభిమానం, ప్రేమతోని డెఫినెట్గా సానుభూతి కూడా వర్కౌట్ అవుతుంది. దానికి వాళ్ళు భయపడ్డారు, మరి ఏమి ఉండదు అనుకున్న దగ్గర ఇంత పెద్ద ఎత్తున సానుభూతి పౌరాలు ప్లస్ వాళ్ళ వ్యతిరేక పవనాలు రెండు కలిపి బీఆర్ఎస్ విజయానికి తోడవుతూ ఉన్నాయి.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలు ఏవి కూడా అమలు చేయలేదని ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ప్రజల్లోకి తీసుకెళ్తుంది. అంటే ఈ విషయాన్ని ప్రజల్లోకి అర్థమయ్యే విధంగా ఏ విధంగా తీసుకెళ్తున్నారు, దాన్ని ఇటు బీఆర్ఎస్ అభ్యర్థి ఎన్నికకు ఏ విధంగా ఉపయోగించుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డ్ అనేది ప్రజల్లోకి అద్భుతంగా వెళ్ళింది. మనం వాళ్ళ ఫోర్ ట్వంటీ హామీసు లేకపోతే ఆరు గ్యారంటీలు ఏ రకంగా విఫలమైంది అనేది ప్రజలే చెప్తా ఉన్నారు. ఇవాళ మా మంత్రులు వెళ్తుంటేనే ప్ర ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎక్కడయా నీ రెండు వేల ఐదు వందల మహిళకి ఇచ్చే మహిళలకి ఇచ్చేది, ఎక్కడయా నీ నాలుగు వేలు పెన్షన్ రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నావు, వికలాంగులు నాలుగు వేలు పెన్షన్ ఆరు వేలు చేస్తా అన్నారు, వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. లేకపోతే నిరుద్యోగ యువతకి ఇస్తున్నారు నాలుగు వేలు ఏది, తులం బంగారం ఏది, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ ప్రజల నుంచి వస్తున్నాయి. మేము ప్రశ్నించడం కాదు, ప్రజలే ప్రశ్నిస్తూ ఉన్నారు. రెండేళ్ళు అయిపోయింది, ఇంకా మరి ఇంకెప్పుడు చేస్తావు? నిరుద్యోగులు నిరుద్యోగ చేసి చెప్పి నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నా కనపడతలేవు, ఆ ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్ క్యాలెండర్ లేదు. సరే ఇక్కడ సిటీ కాబట్టి ఇంకా రైతులు, రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ పూర్తి కాకపోవటం, లేదా రైతు బంధు అవన్నీ వీళ్ళకి వీళ్ళకి సంబంధించిన విషయం కాకపోవచ్చు. కానీ బట్ ఓవరాల్గా హామీలన్నింటిలో కూడా విఫలమైంది ప్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. రెండేళ్ళు, ఇంకా మూడేళ్లేగా మిగిలింది మీకు. సో ఇప్పటికీ మీరు ఎంత బాకీ పడ్డారనేది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవడంతో పాటుగా కేటీఆర్ రోడ్ షోల్లో ఏవైతే స్క్రీన్స్ పెట్టి వా వాటి మీద హామీల మీద ఆయన ఏం చెప్పిండు ఆ రోజు, ఇద్దరు ఎవరు రేవంత్ రెడ్డి గారు లేదా భట్టి విక్రమార్క గారు, ఈ హామీ కార్డులు జాగ్రత్తగా దాచుకోండి, మేము తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వస్తున్నాం, వీటిని బయటికి తీసుకోండి, వాటిని ఏదో దివ్యపత్రాల కింద దాచుకొని పెట్టెలో పెట్టుకొని తాళం వేసుకొని తొమ్మిదో తారీఖు తీసి బయటికి తీసుకొస్తే ఇక మేము మొత్తం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, మీ నెత్తి మీద అన్ని వరాలన్నీ గుప్పిస్తున్నామని చెప్పారు కదా. సో ఇవాళ ఏమైనాయి అవి? ఆ హామీలన్నీ తుంగలో ఎక్కినాయి. అది ఫ్రీ బస్సు పెడితే ఆ ఫ్రీ బస్సు పెట్టిన మహిళలే ఇవాళ ఎందుకు పెట్టిన మాకు ఫ్రీ బస్సు అసలు మాకు అవసరం లేదు, ఇది అసలుకి పురుషులకి పెంచారు, మాకేమో విలువ లేకుండా పోయిందని చెప్పి వాళ్ళు బాధపడుతున్న పరిస్థితి. ఇవాళ దాన్ని మొన్న జరిగిన ప్రమాదంలో, బస్సు ప్రమాదంలో మనం చూసాం, డెబ్బై రెండు మంది ఒక బస్సులో కుక్కి ఎక్కించి వాళ్ళ మహిళలు ఒక ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళంతా ఎట్లా చనిపోయారు ఏంటి ఒకసారి చూసుకుంటే అడ్మినిస్ట్రేషన్ పరిపాలన దీని మీద ప్రభుత్వానికి పూర్తిగా గ్రిప్ పోయింది. సో దాంతో ప్రజలు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో క్లియర్గా ఉన్నారు.
అంటే హైదరాబాద్కు బీఆర్ఎస్ పార్టీ అండగా నిలిచింది, అంటే హైడ్రాని ఒక అస్త్రంగా మలుచుకుందని చెప్పుకోవచ్చా బీఆర్ఎస్ పార్టీ?
అస్త్రం కన్నా అదొక అంశం. డెఫినెట్గా హైడ్రా అనేది హైడ్రా హైడ్రా చేస్తున్న హైడ్రా వాళ్ళు చేస్తున్న అరాచకం ఏదైతే ఉన్నదో దాన్ని ఎఫెక్టివ్గా కేటీఆర్ గారు ఈ దీంట్లో ప్రజ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టారు, లేదా రోడ్ షోల్లో కూడా స్క్రీన్లో కూడా చూపించారు. వాళ్ళ ఆర్తనాదాలు దాదాపు రెండు సంవత్సరాలు, ఇప్పుడు సంవత్సరం అయింది హైడ్రా పెట్టి, ఎంతోమంది పేదల యొక్క ఇళ్ళు కూల్చారు, పెద్దవాళ్ళ వాటి వాటి జోలికి వెళ్ళట్లేదు అనేది కూడా ఎంత క్లియర్గా ఆయన పవర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించారు. మరి దానికి సమాధానం లేదు, అయినా సరే ఇప్పటికి కూడా కూలుస్తూనే ఉన్నారు. శని ఆదివారాలు వస్తే మరి పేదవాళ్ళ గుడిసెల మీదకి బుల్డోజర్లు వెళ్తూనే ఉన్నాయి. ఈ పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ఎప్పుడూ పేదవాళ్ళ గుడిసెలను కూల్చిన దాఖలాలు లేవు కదా. ఇంకా ఉల్టా హైదరాబాద్ సిటీలో లక్ష మంది పేదవాళ్ళకి ఉంటున్న చోట జియో ఫిఫ్టీ ఎయిట్ ద్వారా పట్టాలను ఇచ్చి ప్రభుత్వ స్థలాల్లో ఉన్న వాళ్ళని రెగ్యులరైజ్ చేశారు. ఇంకో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇవ్వటం జరిగింది మా పేదలకి, సిటీలో ఉన్న పేదలకి. ఇవాళ నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వవు, వాళ్ళేదో ఎక్కడో ఇంతో అంతో జగాలో గుడిసేసుకుంటే వాళ్ళ మీదకి వెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ హైడ్రా చేస్తున్న అరాచకం ఏదైతే ఉన్నదో దాన్ని డెఫినెట్గా ఎఫెక్టివ్గా బీఆర్ఎస్ శ్రేణులు కేటీఆర్ గారు తీసుకెళ్లారు ప్రజల్లోకి. దాని దాని విషయం కూడా జూబ్లీహిల్స్లో ఎల ఎలక్షన్లో పెద్ద చర్చ జరుగుతూ ఉంది.
దాదాపు పదిహేను రోజుల నుంచి జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
యాక్చువల్గా స్థానికంగా ఉన్న సమ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇక అవన్నీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మా ఇంటి ముందు రోడ్డు లేకపోతే డ్రైనేజు, ఇట్లా పెద్ద సమస్యలు ఏమీ లేవు వాళ్ళకి. బాగా చేశాడు గోపి గోపీనాథ్. ఎందుకంటే గోపీనాథ్ గారు నా నాకున్న అభి మన ఆయనతో ఉన్న రిలేషన్షిప్, నేను ఇద్దరం కలిసి దాదాపు పదేళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇక్కడ అనేక కార్యక్రమాలు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు చేపట్టేవాడు. ఆయన ప్రజలకు చాలా దగ్గరగా ఉండేవారు. ప్రభుత్వం చేసే కార్యక్రమాలతో పాటుగా ఇప్పుడు బతుకమ్మ చీరలు వస్తే ఆయన సొంత చీరలు కూడా పంచేవాడు. వేరే పండగలకి ఆయన సొంతంగా చీరలు ఇచ్చేవాడు. సొంతంగా ఏది సంక్రాంతి వచ్చినా, లేకపోతే బతుకమ్మ వచ్చినా, క్రిస్మస్ వచ్చినా, రంజాన్ వచ్చినా ఆయన ఓన్ గిఫ్ట్స్తో ప్రజల దగ్గరికి వెళ్ళి వాటి వాటిలో పాలు పంచుకునేవాడు. తర్వాత ప్రజలకు అత్యంత దగ్గరగా తిరిగేవాడు. ఆ కాని కార్యక్రమాలకు నన్ను అనేక సార్లు నేను మంత్రి ఉన్నప్పుడు కూడా పిలవడం జరిగింది. ఈ డివిజన్లన్నింటినీ నేను ఇంతకుముందు గతంలో కూడా తిరిగిన ఆయన అభివృద్ధిలో చాలా పట్టుదలతో పనిచేశాడు కేటీఆర్ గారు. వెనకాల ఉండి నేను చూసా కదా, యూసుఫ్ కూడా బోరబండ వాళ్ళ ప్రజలకి ఒక క్వారీ ఉంటుంది, రాళ్ళు కొట్టే క్వారీ ఉంటుంది. దాన్ని మొత్తం గుంతలు అయితే దాన్ని మొత్తం కూడా టోటల్గా గ్రౌండ్ చేసి వాళ్ళ అనేక మంది పిల్లలు అక్కడ ఆడుకుంటానికి అద్భుతమైన ఇది చేశాడు. తర్వాత అంగన్వాడీలు డెవలప్ చేసింది కానీ, కమ్యూనిటీ హాల్ చేసింది కానీ, రోడ్లు కానీ చాలా మంచిగా పనిచేశారు. బస్తీలో కూడా అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. లేదా మధ్యతరగతి అబోవ్ మిడిల్ క్లాస్ ఉన్న వెంగళరావు నగర్లు లేకపోతే అట్లాంటి డివిజన్లో కూడా మంచి డెవలప్మెంట్ చేశారు ఆయన. అందుకని ప్రజల్లో ఆయన మీద, ఆయన పనితన్ పనితీరు మీద మంచి నమ్మకం ఉంది.
దాదాపు పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ మంత్రులు ఇటు జూబ్లీ హిల్స్తో పాటు హైదరాబాద్ నగరాన్ని చెత్తగా మార్చారని కూడా రేవంత్ రెడ్డి విమర్శిస్తున్నారు.
ఆయన చెత్తగా మార్చారంతంతో పాటుగా ఆయన ఆయన కేటీఆర్ మీద వాడిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏదైతే ఉన్నదో అది ఆయన గత రెండు సంవత్సరాలుగా అదే భాష ఇప్పటికీ మారట్లేదు. ముఖ్య కేసీఆర్ గారి మీద వాడిన రెండు రెండు సంవత్సరాలు వాడిన ఆ చెత్త భాష ఏదైతే ఉందో దాన్ని కొనసాగింపుగా నిన్న రోడ్డు షోలో కేటీఆర్ గారి మీద కూడా మాట్లాడారు. మేము మేము అడిగేది ఒకటే, పదేళ్ల క్రితం వేసిన చెత్త ఇప్పుడుందా, లేకపోతే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి తమరి పరిపాలనలో లేదా తమరే మున్సిపల్ శాఖకు కూడా తమరి దగ్గరే ఉంది, మీరే మంత్రి దానికి కూడా ఇప్పుడు ఈ రెండేళ్లలో పేరుకుపోయిన చెత్త లేదా ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్లో పేరుకుపోయిన చెత్త, లేకపోతే దాని గురించి మాట్లాడదామా? మన కేటీఆర్ గారు ఉన్నప్పుడు నగరం ఎట్లుండే, నా పారిశుద్ధ్యం ఎట్లుండే, ట్రాఫిక్ ఎట్లుండే, ముప్పై ఆరు ఫ్లైఓవర్లు ఎవరు కట్టారు, లింక్ రోడ్లు ఎవరు, ముప్పై ఐదు లింక్ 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 రోడ్లు ఎవరు దారు ఆధ్వర్యంలో జరిగింది, ఎస్ఆర్డిపి కానీ ఎస్ఎన్డిపి కానీ నాలా డెవలప్మెంట్, రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అని తీసుకొచ్చి అద్భుతంగా ఒక ప్రపంచ స్థాయి నగరంగా హైదరాబాద్ ఆవిర్భవించడానికి కారణం కేటీఆర్ కాదా, కేసీఆర్ గారి పరిపాలన కాదా? ఇవన్నీ మర్చిపోయి ఈ రెండేళ్లలో మీకు అడ్మినిస్ట్రేషన్ చేతగాక నగరాన్ని చెత్తగా మార్చి ఇవాళ మళ్ళీ ఆయనని చెత్త నా కొడుకు అది ఇది అని చెప్పి మాట్లాడటం అంటే నేను అయితే తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా హర్షించట్లేదు. ఓకే, మీరు ఒకప్పుడు భావోద్వేగాలు రెచ్చగొట్టడం కోసం ఇట్లాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లు కేసీఆర్ కేటీఆర్ మీద ఆ ఫ్యామిలీ మీద వాడి ఉండొచ్చు కాక, కానీ ఇప్పుడైతే మాత్రం ప్రజలు మాత్రం అట్లాంటి భాషని హర్షించలేరు. మంచిది, మీకే మంచిది, మీ పార్టీకే మంచిది. అట్లాంటి లాంగ్వేజ్ని మీరు ఉపసంహరించుకొని హుందాగా ప్రజాస్వామ్యంలో మంచి భాష మాట్లాడుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల ఇళ్ల జోలికి వెళ్ళట్లేదు, మంత్రుల భూముల జోలికి హైడ్రా మాత్రం వెళ్ళట్లేదు, పేద ప్రజల జోలికి వెళ్తుందని ఇటు కేటీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. అంటే ఈ హైడ్రాపై బీఆర్ఎస్ పార్టీ యుద్ధం ప్రకటించిందా?
డెఫినెట్గా యుద్ధం ప్రకటించింది. ఇప్పుడే కాదు, హైడ్రా ఎప్పుడైతే ఈ పనులు చేస్తుందో అప్పటి నుంచి యుద్ధం ప్రకటించింది. ప్రధాన ప్ర ప్రతిపక్షంగా మా మీదనే బాధ్యత. బీజేపీ ఏం మాట్లాడుతుంది? బీజేపీ ఏ ఇష్యూ మీద మాట్లాడట్లేదు. హైడ్రాతో పాటుగా తీసుకొని మిగతా ఏ ఇష్యూస్ మీద కూడా బీజేపీ మాట్లాడతలేదు. బీజేపీ దేశంలో పెద్ద పార్టీ కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు బీటీమే, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బీ బీటీమే. వాళ్ళు ఏ ప్రజల సమస్యలు, పేదవాళ్ళ సమస్యల మీద పట్టించుకోవట్లేదు. ప్రధాన ప్రతిపక్షంగా మాదే బాధ్యత. కాబట్టి డెఫినెట్గా హైడ్రానే కాదు, హైడ్రాతో పాటుగా మిగతా ప్రతి ప్రజ ప్రజల యొక్క సమస్యలకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పోరాడుతుంది. ఇంకా రాబోయే మూడు మూడు సంవత్సరాల్లో కూడా ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తాం. తప్పకుండా మూడేళ్లలో మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవ్వటం, బీఆర్ఎస్ అధికారంలోకి రావటం తథ్యం. కాంగ్రెస్ పార్టీ చేసిన దొంగ హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ప్రజల్లో ఎక్స్పోజ్ బ్రహ్మాండంగా అవుతున్నాయి, ఇంకా కూడా అవుతుంది. Thank you.
ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ విజయ కేతనం ఎగరేస్తుంది. అదే అదేవిధంగా హైడ్రాపై మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా యుద్ధం చేస్తుందని మాత్రం మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అంటున్నారు. Camera person Harikrishnadas, Sridhar, T V nine, Hyderabad.